హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ధరణికి ప్లేస్లో మనకు కొత్తగా వచ్చిన భూభారతి గురించి ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. అయితే ఈ భూభారతి అనేది మనకు మన కొత్త లేటెస్ట్ అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. సో ఇందులో మనకు కొన్ని బెనిఫిట్స్ ఏంటంటే ఇక్కడ మనకు కస్టమర్ కేర్ నెంబర్స్ కానీ, ఇక్కడ భూమిత్ర కానీ ఇలాంటివి అయితే యాడ్ చేయడం జరిగింది. ఫర్దర్గా మనకి ఏమైనా డౌట్స్ ఉన్నా, మన ఇష్యూ ఏదన్నా రిజాల్వ్ కోసం అయితే మనం ఈ నెంబర్ను వాడుకోవచ్చు. ఈ భూమిత్ర ఏంటంటే మనకు ఇది కొన్ని ప్రీవియస్ అంటే ఫ్రీక్వె ఫ్రీక్వెన్సీ అడిగే క్వశ్చన్స్ మాత్రమే ఇది ఆన్సర్ చెప్తుంది అనమాట, కొత్త వాటికి ఆన్సర్ చేయదు. సో ఇందులో మనకు లాగిన్, మన డేటాబేస్, అప్లికేషన్స్, ఫార్వర్డింగ్ అన్నీ మనకు గతంలో ధరణి పోర్టల్ ఎలాగ ఉండేవో ఇప్పుడు కూడా అలాగే ఉంది. సో నేను లాగిన్ అవడానికి ఒకసారి ట్రై చేసినప్పుడు నాకు నా పాత నెంబరే లాగిన్ తీసుకుంది. సో ఇప్పుడు కూడా మళ్ళీ అదే నెంబర్తో నేను లాగిన్ అవుతున్నాను. చూడండి, మనం లాగిన్ అయిన తర్వాత ఇక్కడ నా పేరు, ఇక్కడ కొన్ని ఆప్షన్స్, ఇవి కూడా మనకు యూస్ఫుల్ ఆప్షన్సే. వీటి గురించి నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇక్కడ మేము చూడండి, registration, mutation, R O R correction, miscellaneous, నాలా, అప్పీల్, రివిజన్ ఉంది కదా, ఇవి మనకు కూడా పనిచేస్తాయి. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఇందులో పాత వీడియో రిలేటివ్ కూడా కొన్ని ఉండవచ్చు. చూడండి, ఒక్కొక్క ట్యాబ్లో మనకు బ్యాక్ ఎండ్లో ఏమేమి చేస్తాయి అని చెప్పేసి ఇక్కడ మనకు ఆప్షన్ కూడా ఇచ్చాడు అన్నట్టు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ట్యాబ్లో వచ్చేసి మనకు sale, gift, partition, exchange, lease, mortgage, general power of attorney, agreement cum G P A, cancellation and rectification ఇలా ఇచ్చారనమాట. ముటేషన్లో succession, court case and other sections, pending mutations ఇచ్చాడు. ఆర్ఓఆర్లో passbook data corrections, grievance relating inclusion of prohibited lands, court case and intimation ఇచ్చాడు. మిస్లియన్స్లో organisation P P B, application for G P A, S P A, executive G P A ఇలాంటి ఆప్షన్లు అనేవి ఇవ్వడం జరిగింది. చూడండి, నాలా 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 విత్ పాస్బుక్, నాలా పెండింగ్ నాలా, ఇలా మూడు ఆప్షన్లు ఇచ్చాడు మనకు. అప్పీల్ అండ్ రివిజన్లో మాత్రం ఇక్కడ ఏమైతే ఆప్షన్ ఇవ్వలేదు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, తర్వాత ఇన్ఫర్మేషన్ సర్వీస్లో వచ్చేసి మార్కెట్ వాల్యూ, అంటే మనకు ఒక సర్వే నెంబర్కి ఎంత వాల్యూ ఉంది, అది మనకు కొనుగోలు చేస్తే ఎంత పడుతుంది, గిఫ్ట్ చేస్తే ఎంత పడుతుంది అంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక ల్యాండ్ డీటెయిల్స్ సెర్చ్ అనేది మనకు గతంలో బయట ఓపెన్లో ఉండేది. ఏదైతే ఇది మార్కెట్ వాల్యూ ఉంది కదా, ఇవి రెండు కూడా మనకు బయట ఇచ్చేవాడు. ఈ ప్రాపర్టీ ప్రాపర్టీస్ లిస్ట్ కూడా మనకు బయటనే ఉండేది. ఇది కూడా ఈ చలన్ అప్లికేషన్ స్టేటస్ కూడా మనకు లాగిన్ అవ్వకముందే బయట ఓపెన్గా ఉండేది. సో ఇవన్నీ ఇప్పుడు లాగిన్ చేస్తే మనకు లాగిన్లో ఇవ్వడం జరిగింది అనమాట. సో వీటిని కూడా మనం గతంలో వాడి చూపించాం. సో ఇప్పుడు కూడా మనము ఒక్కొక్క ట్యాబ్ని ఎలా చేస్తారు, ఏం చేస్తారని కూడా మీకు వివరంగా చూపించాను అనమాట. అంతేకాకుండా మనకు ఇప్పుడు గతంలో చేసిన రిజిస్ట్రేషన్ లిస్ట్ కూడా మనకు ఇందులో డైరెక్ట్ ఓపెన్ అవ్వట్లేదు. అదే ఇంతకుముందు ధరణి ఉంటే ధరణిలో పక్క అంటే మనకు T M thirty one, thirty three, thirty three అని క్లిక్ చేసి మనకు ఇక్కడ మనం ఎన్నైతే అప్లికేషన్లు చేసామో వాటి లిస్ట్ అయితే మనకు ఇవ్వడం జరిగేది. కాకపోతే ఇక్కడ ఇవ్వడం లేదన్నమాట. సో దీనికి కూడా మనకు ఇక్కడ ఇక్కడ ఫ్రెండ్స్, డాష్ బోర్డ్ పైన క్లిక్ చేస్తే మనకు నేను గతంలో ధరణి పోర్టల్ చేసిన అప్లికేషన్ మొత్తం లిస్ట్ అనేది ఇక్కడ నాకు రావడం జరిగింది అనమాట. చూడండి, ఈ విధంగా మనకు గతంలో చేసిన లిస్ట్ కానీ ఏదైనా కానీ మనకి ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ కూడా మనం ప్రాసెస్ చేసుకోవచ్చు. అంటే మనకు భూభారతి కంటే ముందు ఎవరైతే రిజిస్ట్రేషన్ స్లాట్ బుక్ పెట్టుకున్నారో వాళ్ళకి ఇప్పుడు డాక్యుమెంట్ అనేది పైన ధరణి అని కాకుండా భూభారతి తెలంగాణ అని చెప్పేసి వస్తుంది. సో వాళ్ళకు మళ్ళీ భూభారతి అని రావాలంటే మాత్రం మళ్ళీ ఇక్కడ మనకు డాష్ బోర్డ్కి వచ్చి ఇక్కడ డాక్యుమెంట్ మళ్ళీ డౌన్లోడ్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. చూడండి, నిన్న సాయంత్రం కూడా ఇలాగే జరిగింది ఒకటి. నేను ఈ మంత్ టెన్ కోటి స్లాట్ బుక్ చేశాను, వాళ్ళు అనేది బుక్ చేసుకున్నారు. సో ఈరోజు చూడండి, వాళ్ళకు డాక్యుమెంట్ వచ్చేసి మనకు తెలంగాణ ధరణి అని ఇచ్చాను ఫస్ట్ నేను. మళ్ళీ వాళ్ళని వచ్చి అడిగారు. సో మళ్ళీ డాక్యుమెంట్ అనేది మళ్ళీ డౌన్లోడ్ చేసి మనకు వాళ్ళకు భూభారతి అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటివరకైతే ఈ చేసిన వీడియోలో మీకు డౌట్ అడగండి. ఫర్దర్గా ఈ భూభారతి పైన ఏ ఆప్షన్లు ఎలా వాడాలి, ఏం చేయాలి అని చెప్పేసి నేను స్పెసిఫిక్గా ఒక్కొక్క వీడియో చేయడం అయితే వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఏం చేంజ్ కాలేదు, జస్ట్ ఒక నేమ్ మాత్రమే చేంజ్ అయింది. ఇక్కడ మనకి కలర్స్ మాత్రమే చేంజ్ అయినాయి, అంతకుమించి ఇంకేం లేదు friends. Okay friends, thanks for watching.